పక్కనే స్మశాన వాటిక ఉందంట, నేను నడుచుకుంటూ వెళ్తాను, మీరు వెనకాల రండి.
సరే పదా మళ్ళీ.
బ్రో, మీరెందుకు స్మశాన వాటిక పోతున్నారు?
దేవుని చూడడానికి
దేవుని చూడడానికి వెళ్తున్నారా? అక్కడ ఉన్నాడా దేవుడు?
దేవుడు శ్మశానం దగ్గర.
ఎక్కడన్నా? సరే.
ఏమ్రా పిచ్చోడా, మళ్ళీ వచ్చినా?
ఏంటి ఇది పిచ్చోడా? బ్రో నువ్వు పిచ్చోడువా?
కాదు, నేను దేవుని చూడడానికి వచ్చా, జనాలు అందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నారు.
దేవుణ్ణి చూడాలనుకుంటే పిచ్చోడు అంటున్నారా? నువ్వు కూడా పిచ్చోడు ఏం కాదు, మంచోడివే, నాతో పాటు ఉండు.
సరిపోయినరా ఇద్దరు.
ఒక పిచ్చోనికి ఇంకో పిచ్చోడు జతయ్యాడు.
అంటే ఇప్పుడు నన్ను పిచ్చోడు అంటున్నారా? పిచ్చోడు అప్పెట్లా తీరుస్తా చెప్పనా?
నిన్ను అన్నట్లే shivayya, నువ్వు వచ్చిన పని నువ్వు కానీ.
కాటి కాపరి గారు, నా పేరు shivayya.
చెప్పు. వచ్చిన విషయం ఏంది? ఎవరైనా చనిపోయారా?
మీరు కాటి కాపరి కదా?